హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మ్యాచ్ నెంబర్ 10 నిన్న DC versus SRH మధ్య మ్యాచ్లో DC 7 wickets తేడాతో ఘనమైన విజయాన్ని సాధించిన విషయం మనందరికి తెలిసిందే. సో <clears throat> మంచి ఏకపక్షమైన మ్యాచ్ అని చెప్పుకోవచ్చు, సాగిందని చెప్పుకోవచ్చు. సో ఈ మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఆస్ట్రేలియాతో మనకి 5 T20 matches and 3 ODIs అయితే ఉండబోతున్నట్టు తెలుస్తుంది. అయితే ఉమెన్స్ కూడా నెక్స్ట్ ఇయర్ 2026లో ఫిబ్రవరి 15th నుంచి వాళ్ళకి మార్చ్ 9th వరకు, అంటే మార్చ్ 6న వాళ్ళకి పెర్త్లో ఫస్ట్ డే స్టార్ట్ అవుతుంది. కానీ ఇది 4 డేస్ మాత్రమే ఉంటుంది. మనందరికి తెలిసిందే, women's test match 4 days మాత్రమే ఉంటుంది. సో ఒకటే టెస్ట్ ఉంటుంది అండ్ 3 ODIs 3 T20s అయితే ఆడబోతున్నట్టు తెలుస్తుంది. అయితే 3 T20 3 ODIsతో పాటు 5 T20 matches అయితే ఆడుతుంది మన టీమిండియా. అయితే దీంట్లో ఫస్ట్ వన్ డే వచ్చేసి 29, సారీ, 19th, తర్వాత 23 second one day, 25th third one day and October 29th first T20, October 31st సెకండ్ది, November 2 థర్డ్ది, November 4th fourth T20 and 6న fifth T20. So ఇక్కడైతే అవుతుంది. ఫస్ట్ పెర్త్లో మొదలై బ్రిస్బేన్లో ముగుస్తుంది. ఓన్లీ 2 ఫార్మాట్స్ మన టీమిండియా. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకున్న ప్యాట్ కమిన్స్, సో వాళ్ళకి అనుకున్నంత స్టార్ట్ అయితే రాలేదు. అనవసరపు రన్కి ట్రై చేసి మంచిగా అభిషేక్ శర్మ రన్అట్ అయితే అవ్వడం జరిగింది. వీళ్ళిద్దరి మధ్య పార్ట్నర్షిప్ నిలదొక్కుంటున్న టైంలో 11 రన్స్ దగ్గర ఫస్ట్ వికెట్ అయితే కోల్పోయింది. బౌండరీస్ క్రమంలో మంచి బౌండరీస్ వరద స్టార్ట్ చేశాడు ట్రావిస్ హెడ్. కాకపోతే ఎక్కువగా ఈ అనవసరపు రన్కి ఏదైతే వెళ్ళాడో 1 రన్ చేసి రన్అట్ అయితే అవ్వడం జరిగింది అభిషేక్ శర్మ. ఆ తర్వాత ఎప్పుడైతే 29 వరకు వికెట్ పడలేదు, 30 దగ్గర నుంచి క్రమంగా రెగ్యులర్ ఇంటర్వెల్స్లో వికెట్స్ కోల్పోతూ వచ్చింది. 37 వరకు 4 వికెట్స్ పడ్డాయి. అయితే ఈ క్రమంలో అనికేత్ వర్మతో కలిసి హెన్రిచ్ క్లాసన్ మంచి పార్ట్నర్షిప్ నెలకొల్పాడు. ఎప్పుడైతే ట్రావిస్ హెడ్ 22 రన్స్ వేసి అవుట్ అయ్యాడో, హెన్రిచ్ క్లాసన్ 59 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పాడు. క్లాసన్ అవుట్ అయిన తర్వాత మళ్ళీ వికెట్ల పతనం స్టార్ట్ అయింది. కొంతవరకు అడ్డుకోగలిగారని చెప్పుకోవచ్చు. కానీ అనికేత్ వర్మ మాత్రం అక్షర్ పటేల్ని, క్యాప్టెన్ని అండర్ ప్రెషర్లోకి నెట్టాడని చెప్పుకోవచ్చు. బట్ పవర్ ప్లేలోనే 3 వికెట్లు తీసుకున్నాడు మిచెల్ స్టార్క్ అని చెప్పుకోవచ్చు. సో మొత్తంగా ఎప్పుడైతే కుల్దీప్ యాదవ్ తను అనికేత్ వర్మని అవుట్ చేశాడో, ఇక వికెట్లు రాబట్టడానికి మిచెల్ స్టార్క్కి సులువుగా మారిందని చెప్పుకోవచ్చు, వర్క్ లోడ్ అని చెప్పుకోవచ్చు. సో ఎక్స్ట్రాస్ 10 ఎక్స్ట్రాస్ అయితే, సారీ, 11 ఎక్స్ట్రాస్ ఇచ్చారు ఢిల్లీ క్యాపిటల్స్. ముగ్గురే ముగ్గురు డబుల్ డిజిట్ స్కోర్లు చేశారంటే దీన్ని బట్టి మీరు చెప్పుకోండి. సో 163 రన్స్కి అయితే రిస్ట్రిక్ట్ చేయగలిగింది 18.4 ఓవర్స్లో. 5 for 35 Mitchell Starc, 3 for 22 Kuldeep Yadav and 1 for 25 Mohit Sharma తీసుకోవడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఢిల్లీ క్యాపిటల్స్కి మంచి స్టార్ట్ అయితే రావడం జరిగింది. పవర్ ప్లే ముగిసే సమయానికి 52. ఒకవైపు జేక్ ఫ్రేజర్ స్ట్రగుల్ అవుతున్నా కానీ ఫ్యాఫ్ డుప్లెసిస్ మంచిగా బౌండరీస్ వరద పారించడం చూసాం. ఆ తర్వాత స్ట్రాటజీ టైం అవుట్ అప్పుడు కేపీ కెవిన్ పీటర్సన్ వచ్చి చెప్పడం జరిగింది, స్క్వేర్ ఆఫ్ the వికెట్ను వాడు అని చెప్పడం జరిగింది. దాని క్రమంగానే స్క్వేర్ ఆఫ్ the wicket సంపాదించాడు. బౌండరీస్ పని సులువుగా అయిపోయింది. సో ఫస్ట్ 81 దగ్గర మొదటి వికెట్ అయితే కోల్పోవడం జరిగింది. పార్ట్నర్షిప్ బ్రేక్ అయింది. సెంచరీ చేసే క్రమాన్ని చేజార్చుకున్నాడని చెప్పుకోవచ్చు. Faf du Plessis 50, exactly 50 runs అయితే చేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత 25 రన్స్ వేసి జేక్ ఫ్రేజర్ కూడా అవుట్ అయిన తర్వాత కేఎల్ రాహుల్ ఇలా వచ్చి కొన్ని బౌండరీస్ కన్సిడర్ చేసి తన వంతు క్యామియో ఆడి వెళ్ళిపోయాడు. మళ్ళొక వికెట్ పడకుండా జాగ్రత్త పడి అభిషేక్ పోరెల్ అండ్ స్టబ్స్ పని పూర్తి చేశారని చెప్పుకోవచ్చు. సో 7 వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది ఢిల్లీ క్యాపిటల్స్. విశాఖపట్నంలో బ్యాక్ టు బ్యాక్ మ్యాచెస్ అయితే గెలవడం వీళ్ళకి హై ఆన్ కాన్ఫిడెన్స్ ఉందని చెప్పుకోవచ్చు. మరి నెక్స్ట్ మ్యాచెస్ వాళ్ళకి ఢిల్లీ మెయిన్ హోమ్ గ్రౌండ్లో ఉండబోతున్నాయి కాబట్టి ఎలా కంబ్యాక్ ఇస్తారనేది చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇకపోతే వీళ్ళు ఎక్స్ట్రాస్, హైదరాబాద్ వాళ్ళు 8 ఎక్స్ట్రాస్ మాత్రమే ఇచ్చారు. ఇషాన్ సారీ, జీషన్ అన్సారీ 3 వికెట్స్ తీసుకున్నాడు. తను ఒక్కడే వికెట్లు తీసుకున్నాడు, ఎవరు కూడా వికెట్స్ తీసుకోలేదు. ఇక player of the match award అయితే 5 for 35 తీసినటువంటి మిచెల్ స్టార్క్కి player of the match award అయితే రావటం జరిగింది. అనంతరం thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.